బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని విజీ కళ్యాణ మండపములో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
చుట్టి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ కానీ, బుచ్చి మండలం కానీ సంక్షేమ పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కడం, నేరుగా లబ్ధిదారులకు అందిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో దాదాపు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేసినా ఇంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో సొంత స్థలాలు లేని పేదలకు మొత్తం 8 లేఅవుట్లలో 2300 ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. అదేవిధంగా 300కు పైగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. బుచ్చి రూరల్ మండలంలో 17 లేఅవుట్లు వేశాం. 1110 ఇళ్ల పట్టాలు మంజూరు చేయించాం. ఈ మొత్తం టౌన్ కానివ్వండి, రూరల్ కానివ్వండి, 3400 పట్టాలకు ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా చేయించాం. అదేవిధంగా ఫ్రెష్ అసైన్మెంట్ కింద మండలంలో 199 మంది రైతులకు 184 ఎకరాలు పట్టాలు ఇచ్చాం. 113 మందికి 74 ఎకరాలు ఫ్రీ హోల్డ్ రైట్స్ సదుపాయం కూడా కల్పించాం. 387 ఎకరాలకు సంబంధించి గత 60 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న 273 మంది రైతులు మన మండలంలో చుక్కల భూములను 22A కింద నుంచి తొలగించి కానుకగా వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని మనం చూశాం. అదేవిధంగా మండలంలో 69 ఎకరాల ఈనాం భూములకు సైతం పూర్తి హక్కులు కల్పించి 112 మంది రైతులకు ఇచ్చి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పి నిరూపించాం. అదేవిధంగా ఇప్పటి వరకు మొత్తం 4128 భూ హక్కు పత్రాలు కూడా మనం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల మీద కూడా దృష్టి పెట్టి ఈ చుక్కల భూములు కానివ్వండి, అసైన్మెంట్ భూములు కానివ్వండి, ఈనామి భూములు కానివ్వండి, వీటి ప్రభుత్వంలో ఏం జరిగిందో ప్రజలందరికీ కూడా తెలుసు.
మనం చేశాం కాబట్టి ప్రతి కుటుంబాన్ని మనం కదిలించవచ్చు. మనం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఈ సంక్షేమ పథకాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అది మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈ రోజు ఏ సంక్షేమ కార్యక్రమాలు దాదాపు 33 పథకాలు పెట్టాం. 2,75,000 కోట్లు ఇచ్చాం. ప్రజలు కూడా మనల్ని అడగలేదు, మనమే ఇచ్చాం, మనమే పేర్లు పెట్టాం, పార్టీలకు అతీతంగా ఇచ్చాం. ప్రతి ఒక్కరిని మనం నేరుగా స్వయంగా వెళ్ళి మనం ఓటు అడిగే హక్కు మనకుంది. వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చాం, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం. వాలంటీర్స్ అందరినీ కూడా మీరు చెప్తేనే ఎంపిక చేయడం జరిగింది. గ్రామాల్లో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్పిన వాళ్ళనే వాలంటీర్స్ గా పెట్టాం. పసిబిడ్డలైనా చాలా బాగా కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయి.